Welcome to Brunda Engineering Academy. మన ఛానల్లో ఉన్నటువంటి పాలిటెక్నిక్ కంప్లీట్ అయిపోయిన స్టూడెంట్స్ ఎవరైతే ఇంజనీరింగ్ జాయిన్ అవ్వాలి అని అనుకుంటున్నారో, ఏపీ ఈసెట్ రాసినటువంటి మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో వాళ్ళకి ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటి అంటే, ఈసెట్ అడ్మిషన్స్ అంటే ఇంజనీరింగ్లో సెకండ్ ఇయర్లో జాయిన్ అవ్వటానికి అడ్మిషన్స్ ప్రాసెస్ సంబంధించినటువంటి డీటెయిల్డ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది నిన్న రాత్ర. సో ఈ వీడియోలో అసలు మనం నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటి, ఇచ్చినటువంటి షెడ్యూల్ ఎలా ఉంది, ఏ విధంగా మనం అడ్మిషన్ పొందాలి అనేటువంటి దాని గురించి డిస్కస్ చేద్దాం. అట్ the same time మీకు ఎంత ర్యాంక్ వచ్చినా కానీ డెఫినెట్గా మీకు సీట్ వస్తుంది, అందులో డౌట్ మీరు డౌట్ పడాల్సినటువంటి పని లేదు. మీకు సీట్ రాదు అనేటువంటి భయం ఏదన్నా ఉంటే కనుక మీరు కామెంట్ రూపంలో మీ యొక్క డౌట్ కనుక మెన్షన్ చేస్తే మేము డెఫినెట్గా రెస్పాండ్ అవుతాం, మీకు హెల్ప్ చేయడం జరుగుతుంది. So coming to the schedule, first ఇచ్చిన ఇది షెడ్యూల్ బాగా important. Online payment of processing fee. Okay, online payment of processing fee cum registration, candidate registration. మీరు ఆల్రెడీ రిజిస్టర్ అయ్యి ఉంటారు కదా, ఆ యొక్క రిజిస్ట్రేషన్ క్రెడెన్షియల్స్తో మీరు ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఎప్పటి నుంచి ఎప్పటి లోపు అంటే ఇరవై ఆరు అంటే రేపటి నుంచి ముప్పయో తారీఖు లోపు ఆన్లైన్ ఫీ అనేది పే చేయాలి. Okay, next online verification of uploaded certificates at notified help line centers. అంటే మీరు ఇప్పుడు పేమెంట్ ఫీ పే చేసేటప్పుడు, క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు మీ యొక్క సర్టిఫికేట్స్ అనేవి స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఆ సర్టిఫికేట్స్ని మళ్ళీ అక్కడికి తీసుకువెళ్ళాల్సిన అవసరం ఉంది. సో మీరు ఈ రోజే ఏం చేయాలి అంటే మీ యొక్క సర్టిఫికేట్స్ నేను ఇప్పుడు చెప్తాను ఏ ఏ సర్టిఫికేట్స్ మీరు స్కాన్ చేసుకోవాలి అనేది, ఆ సర్టిఫికేట్స్ అన్ని కూడా స్కాన్ చేసుకుని అప్లోడ్ చేసుకోండి. సో ఇక్కడ ట్వంటీ సెవెన్ టు త్రీ వరకు అంటే మూడో తారీఖు వరకు కూడా హెల్ప్ లైన్ సెంటర్స్లో మీ యొక్క సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. తర్వాత exercising the web options by the registered and eligible candidates వచ్చేసరికి ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి నాలుగు ఏడు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఒకటో తారీఖు నుంచి మీరు ఆప్షన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. మీరు ఆప్షన్స్ పెట్టుకోవడంలో ఏదన్నా ఇబ్బంది ఏదన్నా ఉన్నా కానీ మీరు మాకు తెలియజేస్తే మేము మీకు డెఫినెట్గా హెల్ప్ చేస్తాం. తర్వాత change of options for the candidates వచ్చేసరికి అంటే ఆ పెట్టినటువంటి ఆప్షన్స్ని చేంజ్ చేసుకోవడానికి ఒక రోజు టైం ఇస్తారు, ఐదో తారీఖు లోపు. Next release of seat allotments, seat ఎప్పుడు అలాట్ చేస్తారంటే ఎనిమిదో తారీఖున అలాట్ చేస్తారు. తర్వాత తొమ్మిదో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మీరు college self reporting and reporting at college, college దగ్గర రిపోర్ట్ చేయాలి, ప్లస్ ఆన్లైన్లో కూడా రిపోర్ట్ చేయాలన్నమాట. సెల్ఫ్ రిపోర్టింగ్ ఇవ్వాలి తొమ్మిది నుంచి పదిహేను వరకు. నెక్స్ట్ క్లాస్ వర్క్ వచ్చేసరికి పదో తారీఖు నుంచి మీకు క్లాస్ వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది ఏపీ ఈసెట్ సంబంధించినటువంటి షెడ్యూల్. అయితే ఇక్కడ మీరు ఫీ ఎందులో పే చేయాలి, ఇది వెబ్సైట్.
Sets dot A P S C H E dot A P dot G O V dot in అనేటువంటి వెబ్సైట్. దాంట్లో ECET twenty twenty four admissions అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అని వస్తుంది. ఓకే, ఇంకా ప్రజెంట్ అయితే రాలేదు, రేపు ఎనేబుల్ అవుతుంది. ఎనేబుల్ అయిన తర్వాత కూడా నేను ఒక వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి మీరు ఫాలో అవచ్చు. ఏమేమి క్రెడెన్షియల్స్ పెట్టుకోవాలో చూడండి. క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క ECET hall ticket number, date of birth enter చేయాలి. ఓకే, ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క డీటెయిల్స్ ఆల్రెడీ అంతకుముందు ఈసెట్ పెట్టేటప్పుడు కొంతమంది కేటగిరీ రాంగ్ పెట్టడం కానీ, ఈడబ్ల్యూఎస్ పెట్టడం కానీ ఇలాంటివి మిస్ చేసి ఉంటారు. దాంట్లో ఏదైనా మాడిఫికేషన్స్ ఉంటే కనుక ఇక్కడ చూడండి ఇచ్చారు, if no modi candidate registration from with all the basic information is displayed, verify all the date. మీ యొక్క డీటెయిల్స్ అని వెరిఫై చేసుకోండి. ఏమి మాడిఫికేషన్ లేకపోతే కనుక ప్రొసీడ్ అయిపోయింది. ఇన్ కేస్ ఏదైనా మాడిఫికేషన్స్ ఉంటే కనుక, if any modification or update required in the information provided, candidate can use the provision to make changes by selecting the options yes. ఏదైనా మాడిఫికేషన్స్ ఉంటే ఎస్ పెట్టి దాంట్లో మాడిఫికేషన్ చేసి అప్పుడు సబ్మిట్ చేయండి. ఓకే, మాడిఫికేషన్స్ మీ యొక్క డీటెయిల్స్ మాడిఫికేషన్ చేసుకోవడానికి ఇదే లాస్ట్ అన్నమాట, అదొకటి గుర్తుపెట్టుకోండి. Next processing fee, web counselling processing fee వచ్చేసరికి ఓపెన్ కేటగిరీ, బీసీ కేటగిరీకి వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మీ యొక్క నెట్ బ్యాంకింగ్లో కానీ వీటిలో ఉంచుకోండి. నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ కేటగిరీకి వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ఈ అమౌంట్స్ని పెట్టుకున్నట్టు పెట్టుకోవాలి. ఓకే, తర్వాత all candidates from one to last rank can pay the processing fee. ఇక్కడ ఇరవై ఆరు నుంచి ముప్పై తారీఖు లోపు ఏ ర్యాంక్ వల్ల అయినా కానీ ఫీ పే చేసేయచ్చు. దాని తర్వాత ఫీ ఫీ పేమెంట్ అయినటువంటి రిసిప్ట్ని ప్రింట్అవుట్ తీసుకోండి. నెక్స్ట్ మీరు సర్టిఫికేట్లు వెరిఫికేషన్కి వెళ్ళాలి. సర్టిఫికేట్లు వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు అక్కడ చూసేటువంటిది ఏంటి అంటే ఇక్కడ చూడండి, ఎస్ఎస్సి మార్క్స్ మెమో చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా ఒక నాలుగు సెట్లు పెట్టుకుంటే మీకు కన్ కౌన్సిలింగ్లో సర్టిఫికేట్లు వెరిఫికేషన్కి యూజ్ అవుతుంది. నెక్స్ట్ కాలేజీలో జాయిన్ అయిన తర్వాత మీకు సీట్ అలాట్మెంట్ వచ్చిన తర్వాత అక్కడ కూడా సబ్మిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి మరలా మరలా తిరగటం వేస్ట్ కాబట్టి ఒకేసారి ఒక ఫోర్ సెట్స్ అనేవి తీసుకోండి. ఎస్ఎస్సి మార్క్స్ మెమో, తర్వాత diploma or degree, I mean diploma marks memo, తర్వాత seventh class to diploma study certificate, seventh నుంచి డిప్లొమా వరకు అంటే ఫైనల్ ఇయర్ వరకు ఉన్నటువంటి study certificate, caste certificate necessary అయితే క్యాస్ట్ సర్టిఫికేట్, ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ మీ యొక్క డిప్లొమా కాలేజీలో ఇస్తారు ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్, తర్వాత income certificate issued on or after one one twenty twenty one. Okay, claiming tuition fee reimbursement, fee reimbursement రావాలి అంటే రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఒకటి తర్వాత ఇష్యూ చేసినటువంటి ఇన్కమ్ సర్టిఫికేట్ను మాత్రమే మీరు తీసుకుని వెళ్ళాలి. ఓకే, అర్థమవుతుందా? ఇన్ కేస్ మీకు రెండు వేల ఇరవై ఒకటి తర్వాత ఉన్నటువంటి మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ లేకపోతే కనుక ఇమీడియట్గా మీరు సచివాలయంలో అప్లై చేయండి. అప్లై చేసినటువంటి రిసిప్ట్ అయినా కానీ తీసుకుని వెళ్ళండి. At the time of admissions you can submit your income certificate. Okay, next local status certificate if applicable, అంటే తెలంగాణ సంబంధించి కనుక ఉన్నట్లయితే లోకల్ స్టేటస్ సర్టిఫికేట్. నెక్స్ట్ ఇది మ్యాక్సిమం ఎక్కువ మందికి అవసరం ఉండదు. Next E W S certificate, economical weaker sections, ఎవరైతే మీకు ఫైవ్ ల్యాక్స్ బిలో ఇన్కమ్ కనుక ఉన్నట్లయితే ఈ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది వస్తుంది. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ దేని దీనివల్ల మీకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి అది ఒకటి గుర్తుపెట్టుకుని ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా తీసుకోండి. Next residence certificate, residence certificate for private studied candidates, అది ఒకటి తీసుకోండి. సో ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఫోర్ సెట్స్ అనేవి దగ్గర పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే వీళ్ళకి స్పెషల్ కేటగిరీ ఉంటుంది. అంటే CAP, N C C, sports, games, Anglo Indian వీళ్ళకి వెరిఫికేషన్ అనేది సెపరేట్గా చేస్తారు. ఇది వచ్చేసరికి ఒకటి నుంచి ఇరవై వేల ర్యాంక్ ఈ యొక్క షెడ్యూల్ అనేది ఉంది. ఈ షెడ్యూల్ ప్రకారం క్యాప్ కేటగిరీకి ఒకటి నుంచి ఇరవై వేలు వరకు ఇంటిగ్రేటెడ్ ర్యాంక్ అండి ఇక్కడ మీరు చూసుకోవాల్సింది. ఎన్సిసి వాళ్ళకి వన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ వరకు రెండో తారీఖున చేస్తారు. స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కూడా రెండో తారీఖున చేస్తారు. ఇలా రెండు మూడు తారీఖుల్లో స్పెషల్ కేటగిరీ యొక్క ర్యాంక్స్కి సర్టిఫికేట్లు వెరిఫికేషన్ అనేది చేస్తారు. నెక్స్ట్ ఎక్కడ సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేసుకోవాలి అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ ఈ యొక్క certificates required for web counselling వచ్చేసరికి ఇవి కూడా ఇక్కడ మీ యొక్క A P ECET twenty twenty four rank card, A P ECET twenty twenty four hall ticket కూడా తీసుకోండి. ఓకే, ఇందాక చెప్పినట్లు ఇది లేదు, ఇది కూడా పెట్టుకోండి. నెక్స్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎక్కడ చేస్తారు అంటే ఇవ్వండి, list of help line centers. Srikakulam వచ్చేసరికి గవర్నమెంట్ పాలిటెక్నిక్ శ్రీకాకుళం, విజయనగరం డిస్టిక్ వాళ్ళకి వచ్చేసరికి M R A G R government polytechnic, M R A G R government polytechnic, Visakhapatnam కంచరపాలెంలో ఉన్నటువంటి government polytechnic, Kakinada Andhra polytechnic, next West Godavari district వచ్చేసరికి తణుకు ఎస్ఎంవిఎం పాలిటెక్నిక్, నెక్స్ట్ విజయవాడ అంటే కృష్ణా డిస్టిక్స్ సంబంధించినటువంటి రెండు సెంటర్స్ ఇచ్చారు. ఏంటంటే గవర్నమెంట్ పాలిటెక్నిక్ బెంజ్ సర్కిల్ దగ్గర ఉన్నటువంటి government polytechnic, Andhra Loyola degree college, ఈ రెండు గుట్లో కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. గుంటూరు వచ్చేసరికి M B T S government polytechnic Nallapadu, Guntur district. Next Prakasam district వచ్చేసరికి ఒంగోలు, ఒంగోలులో ఉన్నటువంటి డిఏ గవర్నమెంట్ పాలిటెక్నిక్ లో చేస్తారు. నెక్స్ట్ నెల్లూరు జిల్లాకు వచ్చేసరికి వెంకటేశ్వరపురం ఉన్నటువంటి government polytechnic. Next Chittoor district వచ్చేసరికి S V government polytechnic Tirupati, S V government polytechnic Tirupati. Next Kadapa district వచ్చేసరికి government polytechnic for women Kadapa, government polytechnic for women కడపలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. నెక్స్ట్ అనంతపూర్ డిస్టిక్ వచ్చేసరికి గవర్నమెంట్ పాలిటెక్నిక్ అనంతపురంలో చేస్తారు. నెక్స్ట్ కర్నూలుకి వచ్చేసరికి Shri G Pullareddy government polytechnic college Kurnool. So total గా మీకు ఈ యొక్క పద్నాలుగు సెంటర్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. మీకు ఏ సెంటర్ అయితే దగ్గరగా అందుబాటులో ఉందో మీరు ఆ సెంటర్కి వెళ్ళి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ర్యాంక్ ప్రకారం మీరు చేయొచ్చు. ఓకే, మీకు ఇంకేదైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కానీ ఇక్కడ అంటే ఏదన్నా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా వచ్చినా కానీ హెల్ప్ డెస్క్ నెంబర్స్ ఇచ్చారు. ఈ హెల్ప్ డెస్క్ నెంబర్స్ కి కాల్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అవుతారు between nine A M to five P M. లేదా ఈ యొక్క మెయిల్ ఐడికి మీరు మెయిల్ చేసినా కానీ convener A P ECET twenty twenty four at the rate Gmail dot కామ్కి mail చేసినా కానీ మీకు మీ యొక్క ప్రాబ్లమ్స్ అనేది రెక్టిఫై చేస్తారనమాట. సో ఇది దీనికి సంబంధించింది. ఫైనల్గా ఇంకోటి చెప్పేది ఏంటి అంటే మీకు ఏ ర్యాంక్ వచ్చినా మీరు జస్ట్ క్వాలిఫై అయితే మీకు ఏ ర్యాంక్ వచ్చినా కానీ సీట్ రావడం మ్యాక్సిమం సీట్ వస్తుంది. ఓకే, దాని గురించి వరి అవ్వాల్సిన పని లేదు. బట్ మీరు ఆప్షన్స్ చాలా జాగ్రత్తగా పెట్టండి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ టు your friends. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్టయితే please subscribe our Brunda Engineering Academy channel for more updates about ECET and any engineering education. Thank you for watching.